Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము పదిహేనవ అధ్యాయం మొదటి నుండి ఐదు వచనములు. యెహోవా, నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. అటివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నిందమోపడు. అతని దృష్టికి నీచుడు, అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించును. అతడు ప్రమాణం చేయగా నష్టం కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యము వడ్డీకేడు, నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకొనడు. ఆ ప్రకారం చేయువాడు ఎన్నడను కదల్చబడడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, పద్నాలుగవ కీర్తనకు ఈ కీర్తనకు ఎంత తేడా ఉందో గమనించండి. ఇక్కడ ఒక ప్రశ్న ఉదయిస్తున్నది. పద్నాలుగవ అధ్యాయం రెండు మరియు మూడు వచనంలో వ్రాయబడినట్టుగా అందరూ భ్రష్టులైతే, దేవుణ్ణెవరూ అన్వేషించకుండా మేలు చేయకుండా ఉంటే ఈ అధ్యాయంలో వర్ణించిన లక్షణాలు ఎవరికైనా ఉండడం ఎలా సాధ్యం? నిందకు తావేయకుండా మంచినే జరిగిస్తూ మనస్ఫూర్తిగా సత్యం పలుకుతుండటం ఎలా? దీనికి జవాబేమిటంటే, తన కృపలో ప్రేమలో దేవుడు మనుషులను వెతుకుతూ ఉన్నాడు. వారిని క్షమిస్తూ ఉన్నాడు. వారిని రక్షిస్తూ మారుస్తూ వారికి కొత్త స్వభావాన్ని ఇస్తూ ఉన్నాడు. వారిని పవిత్రపరిచే పనిని ఆరంభిస్తున్నాడు. ఈ విధంగా వారు తన సన్నిధానంలో ఉంటూ శాశ్వత కాలం తనతో ఆనందించేలా వారిని సిద్ధం చేస్తున్నాడు. హృదయంలో దేవుని పని గనక జరక్కపోతే ఏ మనిషి ఈ కీర్తనలు రాసి ఉన్న ప్రకారము జీవించలేడు. ఆయన సన్నిధి కోసం సిద్ధపడలేడు. రెండు నుండి ఐదు వచనములను ధ్యానిస్తే ఇక్కడ కనిపించే యథార్థ ప్రవర్తన, నీతిని అనుసరించే మనిషి గుణాల వర్ణన యేసు ప్రభుకు సరిగ్గా అతికినట్లు సరిపోతుంది. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఐదో వచనములో అపోస్తలుడైన పౌలు చెప్పినట్లుగా ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో ఐక్యం గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన స్వభావాన్ని కలిగి జీవించగలం. ఏదో కొద్దిమంది అసాధారణమైన పవిత్రులు మాత్రమే కాదు, క్రీస్తులో నమ్మకం ఉంచే వారంతా నిందారహితులుగా బ్రతకాలి. మనమందరము నిత్యము సత్యమే పలకాలి. నిజ దేవుడు సత్యస్వరూపి. మనము సత్యాన్ని ప్రేమించాలని, సత్యాన్నే పలకాలని ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అలా చెయ్యని వారు గొప్ప ఆపదలో ఉన్నారు. అబద్ధాలాడేవారు సైతాను పిల్లలు. ఎందుకంటే సైతాను అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడని యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగు వచనంలో ప్రభు చెప్పుచున్నాడు.
సైతానుకు పడే శిక్ష వారికి పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక నాలుగో వచనాన్ని ధ్యానిస్తే అక్కడ నీచత్వం, దుర్మార్గం అంటే పరిశుద్ధుడైన దేవుని దృష్టిలో హేయం గనుక పరిశుద్ధులైన మనుషుల దృష్టిలో కూడా అది ఇలానే ఉంటుంది. నిజంగా యథార్థ ప్రవర్తన నీతిమంతులైన వారు ఎంత నష్టమైనా కష్టమైనా తమ మాట నిలబెట్టుకుంటారు. ఐదో వచనం వ్రాయబడినట్టుగా నీతిమంతుడు ఎన్నడూ కదల్చబడడు. ఎందుకంటే యెషయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం పదిహేను వచనములో నీతిని అనుసరించి నడుచుచు యథార్థంగా మాట్లాడుచు నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచం పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్యను మాట వినకుండా చెవులు మూసుకొని చెడుతనం చూడకుండా కన్నులు మూసుకుని వాడు ఉన్నత స్థలమున నివసించునని వ్రాయబడినది. దేవుడు మనల్ని ఉన్నత స్థలంలో చూడాలనుకుంటున్నాడు. కాబట్టి ఈ కీర్తనలో కీర్తనాగాడు చెప్పినట్టుగా యథార్థ ప్రవర్తన కలిగి నీతివంతమైన జీవితాన్ని మన ప్రభువైన యేసుక్రీస్తు ఆత్మ ద్వారా జీవిస్తున్నట్లయితే మనం కూడా ఉన్నత స్థలంలో ఉండగలం. చివరిగా ఒక విషయాన్ని గమనించండి. పద్నాలుగవ కీర్తన మరియు పదహైదవ కీర్తన ఒకదాని వెంట ఒకటి ఉన్నాయి. మొదటి దానిలో మనిషి తన స్వభావాన్ని బట్టి ఎలాంటి వాడన్నది చెప్తున్నది. రెండోదైతే క్రీస్తులో ఉన్న మనిషిని దేవుడు ఎలా మార్చగలడు అన్నదాన్ని వెల్లడిస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక ఏడు మరియు ఎనిమిది అధ్యాయాలను కూడా ఒకసారి చదవండి. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. నిజమేనైనా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? తండ్రి నాయన క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ కూడా అలా ఉండగలరు అని అయా తండ్రి నైనా శాశ్వత జీవితాన్ని వాళ్ళకి అనుగ్రహించావని తండ్రి మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రములు. వారిని నైనా తండ్రి ఉన్నతమైన స్థలంలో ఉంచాలని ప్రభా తండ్రి నువ్వు కోరుకుంటున్న విధానాన్ని మాకు తెలియపరచినందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి. అవునైనా ఇదిగో క్రీస్తు రక్తంలో కడగబడి తండ్రినైనా నీ ఆత్మ ద్వారా మేము తండ్రినైనా జీవించగలిగితే తండ్రినైనా మాకు ఉన్నత స్థలములు అనుగ్రహిస్తారని మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీ కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. ఎందరైతేనైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు వారి జీవితాల్లో ప్రభా తండ్రి గొప్ప కార్యాలు జరిగించమని అడుగుచుంటున్నా. అనేక మంది అనేక సమస్యలతో బాధపడుతున్నారు నాయన. తండ్రినైనా ఉద్యోగాలు లేక, గర్భఫలం లేక, మానసికంగా కృంగిపోయి నానావిధ రోగముల చేత బాధపడుతూ, అవమానాలు పడుతూ, నిందలు పడుతూ, ఆర్థికంగా చిద్దుకుపోయి నైనా అతను ఒకటేమిటి నాయనా తండ్రినైనా అనేక సమస్యలతో బాధపడుతున్నటువంటి బిడ్డలు ఉంటున్నారు. తండ్రి జ్ఞాపకం చేసుకో ప్రభా, వారిని ఆ సమస్యల నుంచి విడిపించండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. హాస్పిటల్లో ప్రభు అనేక సంవత్సరాల నుంచి అయా రోగముతో ఉండిపోయి నాయనా అతను విడుదల పొందలేని వారు ఉంటుండగా వారిని జ్ఞాపకం చేసుకోండి.
దేవా తండ్రి, మా దేశమును మా దేశ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. రక్షణ లేక ప్రభా తండ్రి నైనా ఉంటుండగా తండ్రిని రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించండి. ఇంకా నిజదేవుడైనా నేను తెలుసుకుని వారు అనేక మంది ఉంటున్నారు. కృపదయచేయండి నాయన. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటున్నారయ్యా. నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం మా ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించండి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఎంతో మంది సేవకులు తమ ప్రాణాలు అడ్డు పెట్టి కూడా నీ సేవ చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకో ప్రభా. వారి కుటుంబాలు జ్ఞాపకం చేసుకోండి. బాడున్న సైనికులు, దేశం రైతులు జ్ఞాపకం చేసుకోండి. ఒక్క పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న ప్రజలు ఉంటున్నారు. వారి పట్ల కనికరం చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి. సమస్త స్తుతి మహిమ ఘనత నీకు మాత్రమే చెల్లిస్తున్నాం. ఈ దినం జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్నా బిడ్డల జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈనప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.